పేదలకు సాయం చేయడంలోనూ, పేదలకు అండగా ఉండడంలోనూ, ప్రజలకు నిరంతరం ఆదుకోవడంలోనూ కుందూరు నాగార్జునరెడ్డి ఎప్పుడూ ముందుంటారని, ఆయనను గెలిపించి గిద్దలూరు నియోజకవర్గంలో ఆయన సేవ చేసే అదృష్టాన్ని ఇవ్వాలని శ్రీమతి కుందూరు కల్పనారెడ్డి ఓటర్లను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గిద్దలూరు వైసీపీ అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి సతీమణి శ్రీమతి కల్పనారెడ్డి విస్తృత పర్యటన చేశారు. మండుటెండలోనూ తనదైన శైలిలో ఇంటింటికి తిరుగుతూ మహిళలను, వృద్ధులను, పిల్లలను ఆప్యాయంగా పలకరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ఓటర్లను కోరుతున్నారు. మండల పరిధిలోని అలీనగరం, రెడ్డిచెర్ల, బ్రాహ్మణపల్లె, చింతలపల్లె పంచాయతీల్లోని వివిధ గ్రామాల్లో ఉదయం నుంచి రాత్రి వరకు సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుందూరు నాగార్జునరెడ్డి ప్రజలకు సేవ చేయడానికి ఎప్పుడూ తహతహలాడుతూ ఉంటారని, మార్కాపురంలో గత ఐదు సంవత్సరాలుగా ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించేవారిని, కోరి వచ్చిన వారికి సాయం చేసేవారిని, అలాంటి నాగార్జునరెడ్డికి గిద్దలూరు నియోజకవర్గం కూడా సొంత నియోజకవర్గం అని, ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి ఆయన తహతహలాడుతున్నారని, నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యం మీరు ఓటు ద్వారా కల్పించాలని, తమ కుటుంబం ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని, ఎవరికి ఏ ఆపద వచ్చినా సాయం కావాలన్నా మేము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాబోయే ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గిద్దలూరు అభ్యర్థిగా నాగార్జునరెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగనన్నను మళ్లీ సీఎం చేసుకోవాలని దృష్టితో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ అమూల్య, మూడు పంచాయతీల సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇంకొకటి, ప్రతిపక్ష పార్టీలు ఏంటంటే చెప్ప ఏం చెప్పాలో తెలియక వాళ్ళు నా లోకల్ నాన్ లోకల్ అని ఒక ప్రాపగాండా సృష్టిస్తున్నారు. ఇదంతా అవాస్తవం. మేము గత కొద్ది రోజులుగా వచ్చిన దగ్గర నుంచి కూడా గిద్దలూరులోనే నివాసం ఉంటున్నాము. ప్రత్యక్షంగా ఇక్కడే ఉండి ఏ సమస్యలున్నా తెలుసుకుని పరిష్కరిస్తారని కూడా మాటిస్తున్నాము. ఇక్కడ మా మామగారైన కేపీ కొండారెడ్డి గారికి మరియు మా నాన్నగారు ఉడుముల శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ పరిచయాలు ఉన్నాయి. గత ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి ఇక్కడ చాలామందికి తెలుసు అందరికీ.
తెలుగుదేశం పార్టీ.